Welcome to Mee inti vanta by lakshmi. Mee inti వంటలో ఈ రోజు పప్పు చెక్కల్ని చాలా క్రిస్పీగా, ఆయిల్ పీల్చకుండా, అసలు పాడయ్యే ఛాన్సే లేకుండా మంచి మంచి టిప్స్ చెప్తూ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా మీతో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో ఒక స్టైనర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో 4 కప్పుల పొడి బియ్య పిండిని వేసుకుంటున్నాను. ఒక్కొక్క కప్పు వేసుకొని జల్లిస్తున్నాను. ఎన్ని రకాల పప్పు చెక్కలు ఉన్నా సరే ఈ విధంగా చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎప్పుడు చేసినా సరే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. 4 కప్పుల పొడి బియ్య పిండిని ఇలాగే జల్లించేస్తున్నాను. జల్లించుకోవడం వల్ల పిండిలు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఖచ్చితంగా జల్లించే చేసుకోవాలి. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్ లో ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఆయిల్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేడి చేసి వేడివేడిగా ఉన్న ఆయిల్ ని 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న నెయ్యి కానీ బటర్ కానీ వేడి వేడి ఆయిల్ కానీ పిండి మొత్తానికి బాగా పట్టేటట్టు ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత పిండిని ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. అప్పుడే మనకు చాలా గుల్లగా వచ్చేస్తాయి పప్పు చెక్కలు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కరివేపాకును చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును అరగంట సేపు నానబెట్టి వేసుకున్నాను. అలాగే అరగంట నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకున్నాను హాఫ్ కప్పు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని హాఫ్ కప్పు వేయించుకున్న పల్లీలను కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు చెక్కల్లో ఇలా మసాలా చేసి వేసుకోవడం వల్ల పప్పు చెక్కలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ లో మీరు ఎన్ని రకాలుగా ప్రిపేర్ చేసుకుంటున్నా సరే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటారు, ఖచ్చితంగా అందరికీ నచ్చుతాయి. చూసారు కదా, ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలాను కూడా ముందుగా మనము పెసరపప్పు శనగపప్పు వేసుకున్నాం కదా, ఆ పిండిలోనే వేసేసుకోవాలి. ఇలా మొత్తం మసాలాని వేసేసుకొని పిండిలో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనము పిండిని చెక్ చేసుకోవచ్చు టేస్ట్ అనేది. ఒకవేళ ఉప్పు సరిపోతే సరిపోయినట్టే అండి, పప్పు చెక్కలకు కూడా ఉప్పు అనేది సరిపోతుంది. ఒకవేళ తగ్గితే ఇక్కడే యాడ్ చేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఎందుకంటే మొత్తం నీళ్లు వేసి కలిపేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నామంటే అక్కడక్కడ ఎక్కువగా తెలుస్తాయి పప్పు చెక్కలు అనేటివి. కాబట్టి ఇలా పిండిలా ఉన్నప్పుడే మనము కొద్దిగా సాల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు పిండిని టేస్ట్ చేసి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటున్నాను పిండిని. నీళ్లు ఒకేసారి వేసుకోకూడదు. ఇక్కడ నీళ్ళేమీ వేడి చేయాల్సిన పని లేదు, మామూలు నీళ్ళనే వేసేసుకొని మొత్తం కూడా ఉండలాగా చేసుకుంటున్నాను. చపాతీ పిండిలాగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ మనకు లూజ్గా ఉండకూడదు. పప్పు చెక్కలు అనేటివి మనకు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి.
అలాగే అంత క్రిస్పీగా కూడా ఉండవు. కాబట్టి మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోకుండా ఒక 10 నుంచి 15 వరకు ఇలా ఉండల్లాగా చేసుకుంటూ ఇవి ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ 10 నుంచి 15 ఉండల్లాగా చేసుకొని చేసుకోవాలి. అప్పుడు పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. చాలా బాగా వచ్చేస్తాయి పప్పు చెక్కలు అనేటివి. చూస్తారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ లేకుంటే పెద్ద కవర్ ఉంటే కవర్ తీసేసుకున్నామంటే మనకి ఈజీగా ఫాస్ట్ గా చేసుకోవచ్చు. ఈ కవర్ కి ఆయిల్ అనేది గ్రీస్ చేస్తున్నాను. పప్పు చెక్కలు చేసేటప్పుడు ఒక్కొక్కటి ప్రెస్ చేసుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెద్ద కవర్ తీసేసుకుని ఆయిల్ రాసేసుకుని మొత్తం కూడా దీనిపైన పెట్టేసి ప్రెస్ చేసుకున్నామంటే చాలా తక్కువ టైంలోనే పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ కవర్ కి ఆయిల్ రాసేసుకొని పైన వచ్చేసి ఆయిల్ రాసుకోకున్నా పర్లేదండి. ఆ కవర్ ని దీని పైకి వేసేసి కొద్దిగా మనం ప్రెస్ చేసుకున్నామంటే కింద ఆయిల్ పై కవర్ కూడా అంటుకుంటుంది. మనం ఒకేసారి పైన కింద ఆయిల్ ని స్ప్రెడ్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ కవర్ మీద ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా పప్పు చెక్కల పిండిని, ఆ పిండి ఉండల్ని ఒక్కొక్కటిగా ఇలా దూరం దూరంగా పెట్టుకుంటున్నాను. మనం స్ప్రెడ్ చేసినప్పుడు ఎంతైతే గ్యాప్ ఉండాలో అంతవరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకేసారి పెట్టేసుకుని పై కవర్ని దీనిపైకి వేసేస్తున్నాను. ఇప్పుడు అడుగు ఫ్లాట్ గా ఉన్న ఏదైనా ఒక పాత్రను తీసుకోవాలి. ఈ పాత్రకి మనం ఆ కవర్ కానీ పెట్టుకోవాల్సిన పని లేదండి. మనం కవర్ వేసుకున్నాం కదా, ఆయిల్ కూడా రాసుకోవాల్సిన పని లేదు. డైరెక్ట్ గా ఇలా లైట్ గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఈవెన్ గా ఇలా అనేస్తే సరిపోతుందండి. చాలా బాగా వచ్చేస్తాయి. మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు, పల్చగా అయిపోయాయి అంటే మనం తీయడానికి కష్టంగా ఉంటుంది. లైట్ గా ఇలా ప్రెస్ చేసి తర్వాత లైట్ గా స్ప్రెడ్ చేస్తే మొత్తం కూడా సమానంగా వచ్చేస్తాయి పప్పు చెక్కలు. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కొత్తగా చేసేవారైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తారు కదా, లైట్ గా ఇలా ప్రెస్ చేసుకొని దోశ వేస్తున్నట్టు ఇలా లైట్ గా స్ప్రెడ్ చేసుకోవాలంతే మనకి ఈవెన్ గా వచ్చేస్తుంది మొత్తం సమానంగా. చూసారు కదా, ఇలా అనాలి. ఇలా చేసుకున్నామంటే మనం చాలా ఫాస్ట్ గా పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, అలసటే ఉండదు. ఇలా చేసుకున్న తర్వాత పై కవర్ ని తీసేసామంటే ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కడే కానీ అంటుకోదు, ఎందుకంటే పైన కూడా ఆయిల్ అనేది స్ప్రెడ్ అయింది కాబట్టి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా తీసేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆయిల్ పెట్టుకొని వేడి చేస్తూ ఉన్నాను. కొద్దిగా పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు ఒక్కొక్క పప్పు చెక్కని కాగుతున్న ఆయిల్లో ఒక సైడ్ నుంచి వేసుకోవాలి.
ఇలా ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని వేసుకోవచ్చు. ఈ పప్పు చెక్కలన్నీ కూడా ఫ్రై అయ్యేలోపు మళ్ళీ ముందుగా చేస్తున్నట్లే చిన్న చిన్న ఉండలు పెట్టేసుకొని ముందు ప్రాసెస్ లోనే అన్ని ప్రెస్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయ్యేలోపు అవి కూడా మనం ప్రెస్ చేసి పెట్టేసుకున్నామంటే చాలా ఫాస్ట్ గా అయిపోతాయండి. ఇదంతా మనము స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టే చేసుకోవాలి. లో కానీ మీడియం కానీ పెట్టకూడదు, ఆయిల్ ని ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని కొద్దిగా గట్టి పడిన తర్వాతనే మనము గరిటె సహాయంతో రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పప్పు చెక్కల్ని ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేయకుండా రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు అలాగే క్రిస్పీగా కూడా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే కొద్దీ మనకు నురగలు తగ్గిపోయి పప్పు చెక్కలు అనేటివి అడుక్కు వెళ్ళిపోతాయి. అప్పటి వరకు ఈ పప్పు చెక్కల్ని ఇలాగే ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా నురగలు తగ్గిపోయి అడుక్కు వచ్చేసాయి అంటే ఈ పప్పు చెక్కలు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా, అడుక్కు వెళ్ళిపోయి నురగలు తగ్గిపోయాయి కదా. ఇప్పుడు పప్పు చెక్కలు అనేటివి ఫ్రై అయిపోయినట్టే, క్రిస్పీగా వచ్చేసాయి. ఇప్పుడు ఈ పప్పు చెక్కల్ని పక్కకు తీసుకోవాలి. మిగతా అన్ని పప్పు చెక్కల్ని కూడా ఇదే ప్రాసెస్ లో ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ గా తక్కువ టైంలోనే క్రిస్పీగా టేస్టీగా ఉండే పప్పు చెక్కల్ని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే మీకు కూడా చాలా బాగా నచ్చుతాయండి ఈ పప్పు చెక్కలు. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.